2 సంవత్సరాల బాలుడికి డ్రగ్ రెసిస్టెంట్ మూర్ఛ వ్యాధికి అరుదైన బ్రెయిన్ సర్జరీ విజయవంతంగా నిర్వహించామని Hyderabad Hitech City Yashoda hospital doctor Sagari Gullapalli తెలిపారు. కర్నూలులోని యశోద హాస్పిటల్ బ్రాంచ్లో డాక్టర్ సాగరి గుల్లపల్లి సమావేశం నిర్వహించి అరుదైన ఆపరేషన్ వివరాలు వెల్లడించారు. కర్నూలుకు చెందిన 2 సంవత్సరాల బాలుడు అభినవ్ రెడ్డికి పుట్టుకతోనే అనారోగ్యంతో ఉండి ఫిట్స్ వచ్చేవి. తల్లిదండ్రులు ఫిట్స్ అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత చికిత్స కోసం Hitech City Yashoda hospital doctor Sagari గుల్లపల్లిని సంప్రదించారు. దీంతో అభినవ్ రెడ్డికి ఆరోగ్య పరీక్షల అనంతరం సర్జరీ చేస్తే ఫిట్స్ పూర్తిగా నయమవ్వడంతో పాటు ఎదుగుదల ఉంటుందని చెప్పడంతో తల్లిదండ్రులు ఒప్పుకున్నారు. సర్జరీ అనంతరం అభినవ్ రెడ్డి పూర్తిగా కోలుకొని ఒక్కసారి కూడా ఫిట్స్ రాలేదని అభినవ్ రెడ్డి తండ్రి మణికంఠారెడ్డి తెలిపారు.
ఎలా వస్తాయంటే ఫిట్స్ రకరకాల కారణాలు ఉంటాయి. ఫోకల్ ఎపిలెప్సీస్లో, కొన్ని ఫోకల్ ఎపిలెప్సీస్లో 60% ఫోకల్ ఎపిలెప్సీస్ని మనం పర్మనెంట్గా క్యూర్ చేయొచ్చు. సో దానికి యొక్క సర్జికల్ ఆప్షన్స్ ఉంటాయి. సో పర్మనెంట్గా క్యూర్ అంటే వాళ్ళల్లో లైఫ్ లాంగ్ డ్రగ్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఫిట్స్ కూడా తగ్గిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు బ్రెయిన్ రెండు భాగాలుగా డివైడ్ అయింది. సో రెండు భాగాల్లో ఫ్రాంటల్, టెంపరల్, పరైటల్. వయసు పెరిగే కొద్దీ కొంతమందికి ఏంటంటే నార్మల్ ఏరియా, పక్కనున్న నార్మల్ ఏరియాని అబ్నార్మల్ సెల్స్ కలుపుకుని ఫిట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఫిట్స్ జనరల్గా ఎందుకు వస్తాయంటే బ్రెయిన్లో నార్మల్ సెల్స్ అబ్నార్మల్గా ఫైర్ అవ్వటం వల్ల వస్తుంది.
అవన్నీ తీపిచ్చేసి ఫిట్స్ అని కన్ఫామ్ అయ్యింది. ఇంకా మెడిసిన్స్ మీద ఉన్నాడు.
ఎన్నిసార్లు వచ్చాయి రోజు ఫిట్స్?
రోజు స్టార్టింగ్లో 1 వీక్ 10 డేస్కి ఒకసారి అట్లా వచ్చేటివి. ఫోన్ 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 ఎక్కువ అయితే ఇంకా డైలీ వస్తున్నాయి. ఇంకా ఈ మెడిటేషన్స్ మీద 1 ఇయర్ ఉన్నాం. 1 ఇయర్ ఉన్నా ఇంకా కావట్లేదు ఇంకా అని చెప్పేసి ఇక్కడ రెఫర్ చేస్తే మేడంకి.